RTV crime news. నేను మీ పర్వేజ్. కుత్బుల్లాపూర్కు చెందిన వ్యాపారవేత్త, సామాజిక కార్యకర్త, శ్రీ లక్ష్మీ టెంట్ హౌస్ ప్రొప్రైటర్ ఆవుల ఆదినారాయణ రెడ్డి చింతల్లోని చంద్రానగర్లో వారి అమ్మగారైన ఆవుల జయమ్మ గారి జ్ఞాపకార్థం చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ, గత కొన్ని దశాబ్దాలుగా ఆదినారాయణ రెడ్డి చేపడుతున్న వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు, అన్నదాన శిబిరాలు, చలివేంద్రాలు స్థానిక వాసులైన చంద్రానగర్, గణేష్ నగర్, రంగారెడ్డి నగర్, వెంకటేశ్వర్ నగర్, ఇంద్రసింగ్ నగర్ తదితర చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఎంతో ఉపయోగకరంగా ఉండడమే కాకుండా, సరైన సమయంలో బాటసారుల దాహార్తిని, అన్నార్తిని తీరుస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తున్నారని, ఆదినారాయణ రెడ్డి ఇస్తున్న ఇదే స్ఫూర్తితో పలువురు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. Please like, share and subscribe RT.
మా అమ్మగారైనటువంటి శ్రీ ఆవుల జయమ్మ గారి జ్ఞాపకార్థం 2 నెలలు గడిచిపోయి సుమారుగా 5 రోజులు కావస్తుంది. ఆమె జ్ఞాపకార్థం, ఆమె మాలో ఇంకా మర్చిపోలేని రోజు సందర్భం కాబట్టి మా తల్లిగారిని నేను అత్యంత అమితంగా ప్రేమించాను కాబట్టి మా తల్లిగారిని నేను మర్చిపోలేకపోతున్నాను. తను మా మధ్యలో ఉన్నట్లుగా భావించి ఎన్నో ఏదో కార్యక్రమాలు చేయాలని అనిపించినప్పుడు మా ఫ్రెండు డేగల రాము గారు ఈ కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం అని ఆయన సజెషన్ చేయడంతో, సరే ఇది ఈ 3 నెలలు దాహం వేసిన వాళ్ళకు దాహం తీర్చిన వాళ్ళం అవుతామని ప్రతిరోజు మజ్జిగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అని జరిగినది. ఈ కార్యక్రమానికి అందరికీ విచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే కేపీ వివేకానంద సార్ గారికి, మరియు మన కార్పొరేటర్ విజయశేఖర్ గౌడ్ గారికి, మన మహమ్మద్ రఫీ గారికి, అలాగే మా మిత్రుడు 126 130 division BRS senior leader Shri K Subhash గారికి శ్రమశక్తి అవార్డు గ్రహీత, అలాగే మన దేవేందర్ గారికి రాజీవ్ గృహకల్ప నుండి విచ్చేసినటువంటి మా మిత్రుడు ఆయనకు, అలాగే మా బస్తీవాసులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయడానికి నాకు సహకరించినటువంటి మా ఫ్రెండ్ యజ్ఞ గారికి, సజ్జాబాయి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మన వివేకానంద గారి ఆధ్వర్యం మా చేతుల మీదుగా ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు వారి తల్లిగారైన వాళ్ళ అమ్మగారి పేరు మీద ఈరోజు చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ చలివేంద్రాన్ని ఈ ఎండాకాలంలో చాలామందికి వేడి దాహంతో తిరుగుతూ ఉంటారు కాబట్టి రోడ్లపైన వెళ్ళేవారికి కావచ్చు, రహదారి పైన వెళ్ళేవారికి కావచ్చు, అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని ఆకాంక్షిస్తూ వారి తల్లిగారి ఆత్మకు శాంతి చేకూరాలని మరి వివేకానంద గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేయడం చాలా అభినందనీయం. మరి ఆదినారాయణ రెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేము అందరం ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇంకా ముందు ముందు ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టాలని, వారికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ నారాయణ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం.
స్టార్టింగ్.
గౌరవ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గారు చేతుల మధ్యగా ఈరోజు జయమ్మ గారి జ్ఞాపకార్థం చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. మన ఆదినారాయణ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఎండకాలము ఈరోజు మద్యంతో ఓపెన్ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మా దినదిన అభివృద్ధి చెందాలని, ఎండకాలంలో మంచి కార్యక్రమం చేయాలని ఆదినారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి అన్న, బంద్ చేయి, బంద్.
అని కట్ చేద్దాం.
చింతలు బస్సులో చింతలు గ్రామం ఎంత డివిజన్ 127 డివిజన్లో ఆదినారాయణ రెడ్డి అమ్మగారు మన ఆవుల
128.
జయమ్మ.
జయమ్మ గారి జ్ఞాపకార్థం పేరు మీద మన ఆదినారాయణ రెడ్డి గారు ఎంతో ఈ ఎండాకాలం మందు అందరికీ చలి కేంద్రం అవసరం పడుతుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో పిల్లలు, స్కూల్ పిల్లలు పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. అందరికీ ఏ టైంలో దొరుకుతుందని ఆయన బాగా ఆలోచించి ఇంకెంతో ప్రజలకు సేవ చేయాలని, వాళ్ళ అమ్మగారికి ఆత్మశాంతి దొరకాలని ఆయనకు వచ్చిన ఎంతో ప్రయత్నము, ఎంతో ఈ జ్ఞాపకార్థం రావడం ఆయనకు చాలా ఉత్తమము. వాళ్ళ కుటుంబ సభ్యులకు, అమ్మగారికి, వారికి అందరికీ కూడా ఆ ఆయురారోగ్యాలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఆదినారాయణ రెడ్డి.
ఒక్క నిమిషం అండి, మీరు అట్లాగే నుంచోండి.
నేను ఎస్ఐతోనే పని.